హాయ్ అండి. ఇజ్రాయెల్ జనాంగం ఐగుప్తు దాస్యం నుంచి విడిపింపబడి వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చూసి వాళ్ళు చాలా భయపడిపోయి, చాలా దిగులు పడిపోయి మోషేని తిట్టిన సందర్భం ఉంటుంది కదా. మమ్మల్ని ఎందుకయ్యా ఇక్కడికి తీసుకొచ్చి చంపాలనుకుంటున్నావు, మాకు అక్కడ సమాధులు లేవనుకుంటున్నావా, ఎందుకు ఇలా తీసుకొచ్చావు అని చెప్పేసి అడిగితే మోషే ఒకటే మాట అంటాడు, మీరు ఏమి భయపడకండి, దేవుడు మన పక్షంగా ఉన్నాడు, ఆయన చేసే కార్యాన్ని ఊరక నిల్చుండి చూడండి అని చెప్తాడు కదా. సో నిర్గమకాండం 14వ అధ్యాయం అంతా చదివినప్పుడు నాకైతే గూస్ బంప్స్ వస్తాయన్నమాట. ఎందుకనంటే మనకి ఎదురుగుండగా సజీవ సాక్ష్యం కనిపిస్తూ ఉంది. ఈ సముద్రాన్ని వాళ్ళు దాటి ఇవతలకు వచ్చారు. అది కూడా దేవుడు ఒక్క మాటతో మోషేకి చెప్పిన మాట, నువ్వు సముద్రం వైపు చెయ్యి చూపించు అనగానే నీళ్ళన్నీ కూడా ఆరిపోయి ఆరిన నేలను వాళ్ళు యువతలకి నడుచుకుంటూ వచ్చారంట. నిజంగా ఎంత కార్యం కదా. ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడు నిజంగా అనిపిస్తుంది మన దేవుడు ఎంత గొప్పవాడు అని.